raghuvaran ఈ పేరు వినగానే ఆయన విలక్షణమైన పాత్రల ముందుగా మన మనసులో మెదులుతాయి. తాను ధరించిన పాత్రల్లోకి పరకాయ ప్రవేశం చేసి జనాన్ని ఇట్టే కట్టి పడేయడంలో మేటి అనిపించుకున్నారు ఆయన. ముఖ్యంగా తన డైలాగ్ డెలివరీతో, గంభీరమైన గొంతుతో కొన్ని దశాబ్దాల పాటు చిత్రసీమ రంగాన్ని తిరుగులేని విలన్ గా ఏకఛత్రాధిపత్యం సాధించారు. ఈయన నటన ప్రేక్షకులను ఎంతగా ప్రభావితం చేసింది అంటే ఈయన పేరు మీద సినిమా వచ్చేంత. ప్రేమను పంచే లవర్గా కావచ్చు, కరుడు కట్టిన విలనిజం కావచ్చు, కన్న తండ్రి పాత్ర కావచ్చు, ఇలా అన్ని రకాల పాత్రల్లో పరకాయ ప్రవేశం చేయాలి అంటే నటుడు raghuvaran తర్వాతే ఎవరైనా అన్నట్లుగా కొన్ని దశాబ్దాల పాటు చిత్రసీమ రంగం మొత్తం ఈయన గురించే మాట్లాడుకుంది. అలాంటి raghuvaran గారు పోయిన చాలా కాలం తర్వాత తన అన్నను గుర్తు చేసుకుంటూ ఈ మధ్య కాలంలో ఒక ప్రముఖ టీవీ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో raghuvaran కాలం చేయడానికి వెనుక అసలు కారణం ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యం కలిపే ఎన్నో విషయాలను ఆయన తమ్ముడు బయట పెట్టారు. ఇక ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇక raghuvaran తమ్ముడిని చూస్తే డిట్టో ఆయన్ని చూసినట్లే ఉంటుంది. అచ్చం raghuvaran పోలికల్లో కనిపిస్తారు. అంతేకాదు ఈయన కూడా తమిళ, మలయాళంలో కొన్ని సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించారు. అలా raghuvaran తమ్ముడు కూడా నటుడే. ఇక రమేష్ గారు మాటల్లో అన్నయ్య నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పటి స్టార్ యాక్ట్రెస్ అయిన రోహిణిని పెళ్లి చేసుకున్నారని, రోహిణి రఘుల పెళ్లి మా అందరికీ షాక్. నిజానికి ఈ జంటని చూసి ప్రతి ఒక్కరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళే. ఎంతో చూడముచ్చటగా అన్యోన్యంగా కనిపిస్తూ ఎంతో ప్రేమ ఆప్యాయతలు ఒకరి మీద ఒకరు చూపించారు. అలాంటి వీళ్ళకి రిషి పుట్టిన తర్వాత వీరి జీవితం అంతా ఋషి చుట్టే తిరుగుతూ ఉండేది. ముఖ్యంగా అన్నయ్యకి కొడుకు రిషి అంటే పంచప్రాణాలు. అర్ధరాత్రి ఒంటి గంటకి లేచి నానా నాకు అది కావాలి అంటే టైం అది చూసుకోకుండా కొడుకు కోసం ఎన్నో చోట్ల తిరిగి కొడుకు కోరుకును తీర్చేంత పంచప్రాణాలు. అలా కొడుకుతోనే కలిసి ఉండటం, వాడితోనే జీవితం ఉండేది. పలుసార్లు సినిమా షూటింగ్ ను కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఉండేవారు కొడుకు కోసం. అలా ఎంతో అన్యోన్యంగా సాగిపోతున్న వారి లైఫ్ లో మనస్పర్ధలు కారణంగా విడాకులు తీసుకోవడం జరిగింది. అదే అన్నయ్య జీవితంలో తేరుకోని దెబ్బ. ఇక ఆ తరువాత అన్నయ్య మానసికంగా శారీరకంగా బాగా కృంగిపోయి తాగుడుకు బానిసై తనని తాను బాధ పెట్టుకుంటూ కొడుకు గురించి ఆలోచిస్తూ ఆ బాధల్లోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు తమ్ముడు రమేష్. ఇక కోర్టు నుంచి విడాకులు తీసుకున్న తర్వాత కూడా వారంలో ఒక్కరోజు శనివారం రోజున మాత్రమే ఋషిని కలిసే అవకాశం ఇచ్చారు. ఇక ఋషి కోసం శనివారం ఎప్పుడొస్తుందా అని వారమంతా ఎదురు చూస్తూ ఉండేవారు. ఇక ఋషికి కూడా తండ్రి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే శనివారం వచ్చేసరికి రోహిణి వాళ్ళు ఋషిని తీసుకుని అన్నయ్య దగ్గరకు రావటమే ఆలస్యం, నాన్న అంటూ పట్టుకుని ఏడుస్తూ ఉండేవారు. నేను వెళ్ళను, నీతోనే ఉంటాను అనేవాడు. అలా అన్నయ్య కూడా ఆ రోజు ఎలాంటి షూటింగ్స్ పెట్టుకోకుండా ఋషి కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఆ ఒక్కరోజే కొడుకుతో గడపటం, ఇక ఆ తర్వాత కొడుకు తనని విడిచిపెట్టి ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆ బాధను బయటకు చెప్పుకోలేక కొడుకు వెళ్ళిపోయిన తర్వాత రోజంతా గదిలోనే ఉండి ఎవరితో మాట్లాడకుండా తాగుతూ విపరీతమైన తాగుడుకు బానిసైపోయి గుండెపోటు కారణంగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు అంటూ చెప్పుకొచ్చారు రమేష్. అంతేకాదు, అన్నయ్య లాంటి నటుడు చిత్రసీమ రంగానికి దొరకడం అదృష్టం. అంతటి విలక్షణమైన నటుడు ఎలాంటి పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేయాల్సిందే. ఇక అన్నయ్యకు నటనతో పాటు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. షూటింగ్ అవ్వగానే ఆ గెటప్ను తీసేయకుండా ఇంటికి వచ్చి రకరకాల ఫోటో షూట్స్ చేయించుకుంటుండేవారు. అంతేకాదు, తనతో పాటు రిషిన్ కూడా రకరకాల ఫోటో షూట్స్ చేయించేవారు. అలా ఎప్పుడు కొడుకు చుట్టే ప్రాణం తిరుగుతున్న సమయంలోనే అన్నయ్యకి హీరో ధనుష్ నటించిన యారాదే మోహిని అన్న సినిమాలో ధనుష్ కి తండ్రిగా నటించే అవకాశం రావటం జరిగింది. ఆ సినిమా గురించి హీరో ధనుష్ మీరు ఈ సినిమాలో తండ్రిగా నటిస్తారా అని అడగగానే అన్నయ్య కన్నీరు మున్నీరు అయ్యారు. ధనుష్ ని దగ్గరకు తీసుకుని ఈ సినిమాలో నీకు తండ్రిగా తప్పకుండా నటిస్తాను, ఎందుకో తెలుసా, నువ్వు అచ్చం నా ఋషిలానే కనిపిస్తావు అని చెప్పారట. ఆ సినిమా షూటింగ్ జరిగిన తర్వాత కొడుకును గుర్తు చేసుకుంటూ బాగా బాధపడుతూ ఉండేవారు. అలా కొడుకు కోసమే పంచప్రాణాలుగా బ్రతకడం, ఆయన సంపాదించిన డబ్బునంతా దాన ధర్మాలకి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పిల్లల ట్రీట్మెంట్ కు తెలియకుండా ఎన్నో గుప్తదానాలు చేశారని ఆయన తమ్ముడు రమేష్ గారు చెప్పుకొచ్చారు. ఓ రోజు గుండెల్లో నొప్పిగా ఉంది అన్నారని హాస్పిటల్కు తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాం. తిరిగి ఇంటికి తీసుకువచ్చాక మళ్లీ గుండెపోటు రావటం, అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయాడు అంటూ కన్నీరు మున్నీరయ్యారు. అలా raghuvaran గారి చివరి రోజులు ఇలా గడిచాయి అంటూ తమ్ముడు చెప్పుకొచ్చారు. ఇక raghuvaran గారి అబ్బాయి రిషి కూడా సినిమాల్లో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. రమేష్ గారి కొడుకు కూడా రోహిత్ కూడా సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణిస్తూ ఉన్నారు. తన విలక్షణమైన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న raghuvaran గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.